ఫ్రెండ్స్, దారాలమ్మ గుడి, దారాలమ్మ గుడికి వెళ్తున్న దారిలో మరి ఈ ఘాటి చూసారు ఎలా ఉందో. ఒక పక్క బస్సు వస్తే ఇంకో బస్సు పోవడానికి లేదు. ఒక పక్క చిన్న సెలయేరు సపోర్ట్ చేస్తుంది. ఇది దారాలమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి ఘాటి. ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ రావడానికి లేదు. ఇది ఘాటి పరిస్థితి. దారాలమ్మ అమ్మవారి దేవస్థానం మొత్తానికైతే చేరుకున్నాం. ఇక్కడ అందరూ ముడుపులు కడుతున్నారు చూడండి. సంతానం లేని వాళ్ళ కోసం ముడుపులు. అసలు ఈ మర్రి చెట్టు చూడండి ఎంత వెడల్పుగా విశాలంగా ఉందో, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ చూడండి ఎన్ని అడుగులు ఉంది వెడల్పు. దారాలమ్మ అమ్మవారు. ఇవన్నీ ముడుపులు కట్టారు.
ఫోను
తాళం మాత్రం నీకు
తాళం నీ బ్యాగ్లో ఉంది.
ఏమి ఉండవు, ఏమి ఉండవు.
ఇది ఎంట్రన్స్ గుడికి. పబ్లిక్ బాగా వస్తున్నారు. పెద్ద ఎత్తైన కొండ మీద ఉంది ఈ దేవాలయం. ఎత్తైన కొండ మీద ఉంది దేవాలయం. ఈ నీళ్ళు ఎక్కడి వస్తాయి? నీళ్ళు ఈ నీళ్ళు ఎక్కడి వస్తాయి అమ్మా? మోటరా? కొండపై నుంచి కొండపై నుంచి డైరెక్ట్ నీళ్ళ? మోటార్ కాదు.
అది చూడండి ఎంత చిత్రము. కొండపై ఉన్నటువంటి జలపాతంలోంచి నీళ్ళు వస్తున్నాయి. ఇది మోటార్ కాదు, కానీ మోటార్ పోసినంత నీళ్ళు వస్తున్నాయి. డైరెక్ట్ జలపాతం నుంచే గొట్టం కనెక్షన్ ఇచ్చారు. ఇంత ఫ్రెష్ నీళ్ళు వస్తున్నాయి చూడండి. ఈ మేకల వాసన వస్తుంది.
మేకల వాసన కాదు అక్కడ, అదంతా ఒక రకంగా కొబ్బరికాయ వాసన.
రూములు కూడా అద్దెకిస్తారటగా.
లోపల తీసుకోవచ్చు లోపల ఫోటోగ్రఫీ తీసుకోవచ్చట.
రూములు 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 ఆధార్ కార్డు తప్పనిసరి.
దేవుని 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 కూడా తీసుకోవచ్చట.
రూములు అద్దెకి కావాలి కావాలంటే ఇక్కడ సంప్రదించవచ్చు. రూమ్ రెంట్ ఎంత అండి? ఎంత అండి ఒకరు ఉండాలనుకుంటే?
రూమ్ అండి. ఏ శ్రీనుబాబు, అలాగే
అవునా? రూమ్ రెంట్ ఎంత రూమ్కి?
ఐదు వందల నుంచి ఐదు వందలు ఆరు వందలు.
ఐదు వందలు ఆరు ఒక రోజుకా? ఐదు ఆరు వందలు ఉంటుందా? వస్తుంది వస్తుంది.
దేవుని తీసుకోవాలి, దేవుని కూడా దేవుని కూడా వీడియో తీసుకోవచ్చట.
మా మనవాళ్ళు చాలా భక్తుల
తీసుకోవచ్చా? ఫుల్ పర్మిషన్.
ఆహా ఆహా అవునా?
తీసుకొని వస్తా ఉంటా.
దారాలమ్మ తల్లి ముడుపులు మరియు కానుకలు హుండీలో వేయండి.
అది మన సీఏ ఫౌండేషన్ పాస్ అయిన తర్వాత తీసుకొచ్చా.
ఆ, ఆహా
రేపు మన జనవరిలో ఎగ్జామ్స్ ఉన్నాయి, అయిపోతే మళ్ళీ మార్చిలో మళ్ళీ తీసుకురావాలి.
ఆహా
పంతులు గారు, దారాలమ్మ అంటే ఎవరు
ఆహా.
దారాలమ్మ, దారాలమ్మ అండి.
అసలు?
సాక్షాత్ అమ్మవారే
అంటే అమ్మవారు. దారాలమ్మ అమ్మవారు.
గంగమ్మ, గంగమ్మ ఇస్తారు ఏం లేదండి.
సపరేట్ స్టడీ ఏమైనా ఉందా?
దారాలమ్మ అని పేరు ఎందుకు వచ్చింది?
దారాలమ్మ అంటే ఏంటి?
ఇక్కడ ఆ పక్కన దార ఉంది కదండి, ఇంకా అది మూడు వందల అరవై ఐదు రోజులు ఆ దార అలా ప్రవహిస్తూనే ఉంటది.
జలపాతం సమ్మర్ లో కూడా, మేలో.
ఇంకా ఇంకా నిత్యం అమ్మ
సమ్మర్ లో కూడా.
సమ్మర్లో కూడా
ఇంకెప్పుడు అలా ప్రవహిస్తూనే ఉంటది. అందుకోసం అమ్మవారు దారాలమ్మ
మీకు చూసే ఓపుకుంటే మీకు చూసే ఓపుకుంటే తీసుకెళ్తా.
అంటే కేవలం ఒక నీటి దారకి ఒక దేవి దేవత. చాలా గ్రేట్.
ఆ.
అంటే
దానికి ఒక రూపం ఇచ్చారు.
అంటే గంగాభవాని
దానికి ఒక రూపాన్ని, అంటే నీ
ఎప్పుడు ఎప్పుడు?
కిందకి వెళ్తాం కదా,
నీటికి కూడా ఒక రూపం.
ఆ, ఆ, ఆ.
అక్కడి నుంచి అక్కడికి దారి ఉంది,
ఆ,
మొట్టమొ
కారు వెళ్తుంది. భోజనం అక్కడే చేద్దాం మనం.
ఆ. అవునా?
ఆ రోడ్డు క్లియర్ చేయలేదుగా.
చేయలేదు మన వర్షానికి.
అండి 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 దండం పెట్టు.
గుహ అనుకున్నారు, ఏమైంది?
గుహ
అండి.
పెట్టుకోండి.
ఇదంతా మా అయిపోయింది.
అండి.